ఈ మధ్య మన భారతదేశంలో జరిగిన 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలను తారుమారు చేయడానికి USAID నుండి $21 మిలియన్ బైడెన్ ప్రభుత్వం వినియోగించిందనే రూమర్స్ మనం విన్నాం. అలాగే రీసెంట్గా అప్పటి బైడెన్ గవర్నమెంట్ ప్రజెంట్ ఇండియాలో ఉన్న మోడీ గవర్నమెంట్ను దించి వేరే వాళ్ళు అధికారంలోకి రావడానికి లోక్సభ ఎన్నికల సమయంలో డీప్ స్టేట్ బైడెన్ ప్రభుత్వం $21 మిలియన్ స్పెండ్ చేసింది అని ప్రస్తుత American president Donald Trump confirm చేసిండు. అంటే ఏంది, 2024 ఎన్నికల్లో మోడీ కేవలం భారతదేశంలోని తన ఆపోజిషన్ పార్టీలతోనే కాకుండా భారతదేశంకు బయట ఉంటూ భారతదేశంలో ఉన్న స్థిరమైన ప్రభుత్వాన్ని పడగొట్టి భారతదేశాన్ని అన్ని విధాలా బలహీనపరిచి భారతదేశాన్ని ఎదగనివ్వకుండా చేయాలనుకునే డీప్ స్టేట్ వంటి విదేశీ శక్తులతో కూడా ఫైట్ చేసి గెలిచి మోడీ భారత్లో ఒక స్థిరమైన ప్రభుత్వాన్ని కంటిన్యూ చేసిండు అని అర్థం. ఏంటి, వాళ్ళంతా ఒకప్పటిలాగా భారతదేశంలో ఆ చేతగాని కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ఉందనుకుంటున్నారా ఏంది? లేక నరేంద్ర మోడీ వంటి బలమైన నాయకుడు భారత్కు నాయకత్వం వహించడం వల్ల ఏదో రోజు వాళ్ళ ఆ డీప్ స్టేట్ మాఫియానే ఖతమయ్యేటట్టు ఉంటుందని వాళ్లకు అమ్ముడు పోయిన కాంగ్రెస్ పార్టీకి భారీగా ఫండింగ్ చేసి మోడీని ఓడించాలని చూశారా? అంతే కదా, వాళ్ళ ప్రయత్నాలు చూస్తుంటే వాళ్ళకు ప్రమాదకరంగా అనిపించే మోడీని ఓడించాలనే చూసారు. అయినా కానీ వాళ్ళు ఎంత గందరగోళం సృష్టించినా, ఆ కాంగ్రెస్ కు ఎంత ఫండింగ్ చేసినా భారత్లో 240కి పైగా ఎంపీలతో మోడీ నాయకత్వంలోని BJP is the single largest పార్టీగా కంటిన్యూ అవుతుంది. అంటే డీప్ స్టేట్ మాఫియా అంత ఫండింగ్ చేసినా, అన్ని కుట్రలను అమలు చేసిన రాహుల్ గాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ కనీసం 100 మంది ఎంపీలను కూడా గెలిపించుకోలేకపోయిందంటే మన భారత్ పొలిటికల్ గా ఎంత స్ట్రాంగ్ గా ఉందో, భారత్లోని అంతర్గత రాజకీయాలపై విదేశీ శక్తుల ప్రభావం పడకుండా నరేంద్ర మోడీ భారత ప్రధానిగా ఎంత సమర్థవంతంగా విదేశీ శక్తులను ఎదుర్కొన్నాడో తెలుస్తుంది. యాక్చువల్లీ ఇటువంటి ప్రౌడ్ మూమెంట్స్ గురించి మన తెలుగు మీడియాలో పబ్లిష్ అవ్వవు. తెలుగు మీడియా మోస్ట్లీ మన దేశ అస్తిత్వానికి వ్యతిరేకంగానే ఎక్కువగా పబ్లిష్ చేస్తుంటుంది.
అందుకే కదా డిజిటల్ మీడియా అనేది రోజు రోజుకి ఇలా పెరుగుతూ పోతుంది. యాక్చువల్లీ చిన్న చిన్న YouTube channels, Instagram, Facebook, X వంటి social media platforms, digital media వల్లే ఎన్నో నిజాలు అందరికీ తెలుస్తున్నాయి. మన Ravin Karvara కూడా యూట్యూబ్ ద్వారా డబ్బులు రాకపోయినా పర్లేదు, మనకు తెలిసిన ఎంతో కొంత సమాచారాన్ని మన తెలుగు వాళ్ళకు తెలియజేయాలని ఇలా యూట్యూబ్ వీడియోస్ కంటిన్యూ చేస్తున్నాం. అండ్ చాలా మంది డిజిటల్ మీడియాలో యాక్టివ్గా ఉండడానికి మెయిన్ రీజన్ ఆ డీప్ స్టేట్ వంటి విదేశీ శక్తులు చేస్తున్న సైద్ధాంతిక దాడులను ఎదుర్కోవాలి. ఆ విదేశీ శక్తులు ఆశిస్తున్నట్లు భారత్లో అస్థిరత ఏర్పడకూడదు. భారత్ జార్జ్ సోరోస్ వంటి డీప్ స్టేట్ అనేక శక్తులను ఎదుర్కొంటూ ఇంకా శక్తివంతంగా ఎదగాలని తమ వంతు కృషి చేస్తున్నారు. మనం ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే సోనియా, రాహుల్ గాంధీలలో భారతీయత అనేది లేదు. వాళ్ళు మన భారతదేశ రక్షణ, అభివృద్ధి పట్ల ఎలాంటి చిత్తశుద్ధి ఉండదు. సోనియా, రాహుల్ గాంధీలు వాళ్ళ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా భారత్కు వ్యతిరేకంగానే ఆలోచిస్తూ పనిచేస్తుందే కానీ రాహుల్ గాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ భారత్కు అనుకూలంగా వ్యవహరిస్తుందని మాత్రం మనం ఎప్పుడు కాంగ్రెస్ పై నమ్మకం పెట్టుకోకూడదు. Already previous 60 years of Congress హయాంలో కాంగ్రెస్ ఏమేమి ఘనకార్యాలు చేసిందో కూడా చూసాం. పైగా ఇప్పుడు రాహుల్ గాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ ఆపోజిషన్లో ఉంటూ మన భారతదేశానికి వ్యతిరేకంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తుందో కూడా ఇంకా చూస్తున్నాం. సోరోస్ లాంటి విదేశీ శక్తులకు అమ్ముడుపోయిన కాంగ్రెస్ పార్టీ మన దేశ ప్రజలకు, మన భారతదేశ భవిష్యత్తుకు ఎంతో ప్రమాదకరం. అందుకే భారత్ కే హర్ రాజ్య సే పూరీ తరహ కాంగ్రెస్ హటావో, దేశ్ బచావో.